ATHMEEYA GODAVARI ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన ఛానల్కి సంగీత పితామహుడైన పురందరదాస్ వారి కీర్తనలు ఆలాపన చేస్తూ ప్రతి చోట కూడా మంచి పేరు సంపాదించిన మన గురువుగారైన పరాయతం నారాయణదాసుల వారు మన ఛానల్కి వచ్చారు. మీరు ఎన్నో పురందరదాస్ కీర్తనలు పాడుంటారు. వాటిలో ఎక్కువగా సంగీతాన్ని గురించి కానీ, మీ జీవితంలో సంగీతం గురించి కానీ, లేకపోతే ఆధ్యాత్మికత గురించి కానీ ఏదైనా ప్రభావం చూపించేదైనా ఉంటే మాకు తెలియపరుస్తారని భావిస్తున్నాను.
బాగుంది. ఎందుకంటే నా అనుభవంలోనూ ఉంది, అలాగే చాలామంది అనుభవాల్లో కూడా నేను చూచాను. సమస్య వచ్చినప్పుడు, ఎవరికైనా సమస్య వచ్చినప్పుడే భగవంతుడిని ప్రార్థన చేస్తారు. ఎవరైనా సమస్య వచ్చినప్పుడు ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలంటే, కొన్ని సమస్యలు మనం దాటగలం, కానీ అన్ని సమస్యలు మనం దాటలేం. కాబట్టి అటువంటి దారి తెన్ను లేకుండా కొట్టుమిట్టాడుతున్నప్పుడు, ఇబ్బంది పడుతున్నప్పుడు ఒక కీర్తన ఉందండి. దారియతోరో గోపాల వారి జనాభనే వైకుంఠలోల, దారిని చూపించవయ్యా గోపాల వారి జనాభ వైకుంఠలోల అని ఈ కీర్తన కనుక పాడినప్పుడు, అంతెందుకు నా జీవితంలోనే మాకు ఒకసారి కొన్ని సమస్యలు వచ్చినప్పుడు, దారి తెన్ను తెలియక ఇబ్బంది పడుతున్నప్పుడు ఇంకా గత్యంతరం లేదు కదా, వెంటనే ఈ కీర్తన పాడగానే నాకు ఆ సమస్య పరిష్కారం అయింది. అంతెందుకు ఈ మధ్య పోయిన సంవత్సరమే రేలంగని, మనకు ఆచంట పక్కన రేలంగి అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒకరికి ఒక సమస్య వచ్చింది. సమస్య ఏమిటంటే, అది చెప్పడానికి తమాషాగా ఉంటుంది. ఎందుకంటే ఆవిడకి మున్సిపల్ కుళాయికి అప్లై చేసింది, కుళాయి కనెక్షన్ ఇచ్చేశారు, కానీ నీళ్లు రాలా. నీళ్లు రాకపోతే, ఇప్పుడు నీళ్లు రాకపోతే స్నానం లేదు, వంట లేదు, వార్పు లేదు, పూజ లేదు, ఏమీ లేదు. ఆవిడకి ఎందుకు నా మాట గుర్తుకొచ్చింది. ఆ గురువు గారు ఏదైనా సమస్య వచ్చినప్పుడు దారి తీరో గోపాల మార్గం చూపించవయ్యా అని ఆ కీర్తన ఉంది కదా, అది నేర్చుకున్నాను కదా అని ఆ పాట పాడిందండి. మీరు నమ్ముతారో నమ్మరో, ఆ పాట పాడగానే అంతలావు ధారతో వచ్చింది. ఇది అంటే ఈ పాట విని మున్సిపాలిటీ వాళ్ళు నీళ్లు సప్లై చేశారా ఏమిటి అని అంటే, ప్రపంచంలో కొన్ని కోట్ల కోట్ల ఏనుగులు ఉన్నాయి. ఒక ఏనుగు రోజుకి 5 బారువుల భోజనం చేస్తుందని శాస్త్రం. అలాగే రాతిలో కప్ప ఉంటుంది, కప్ప నీళ్ళలోనే ఉండాలి కదా, కానీ రాతిలో కప్ప ఉంటే దానికి ఎవడు నీళ్లు సప్లై చేస్తున్నాడు? అలాగే అడవిలో కొన్ని కోట్ల ఏనుగులు ఉంటే వాటికి ఎవడు ఆహారం అందిస్తున్నాడు? కాబట్టి ప్రతి వాడిని కంటికి రెప్పలాగా కరుణా సముద్రుడు జగన్నాథుడు శ్రీమన్నారాయణమూర్తి ఆ విధంగా ఎవరెవరి మనసులో, ఎందుకంటే భగవంతుడు ఎక్కడో లేడు, చాలా దూరంలో లేదు, వైకుంఠం ఎక్కడో లేదు, మన హృదయంలోనే స్వామి ఉన్నాడు, మన మాట వింటాడు. మనం ఆర్తిగా అనాలి. ఆర్తిగా కనుక స్వామి నీవు తప్ప నాకు దిక్కు లేదు, అనుగ్రహం చెయ్యి అని కనుక అన్నప్పుడు ఆయన వెంటనే మరి ఈ పరిష్కారం ఎలా అయింది మరి ఈ రేలంగి ఆవిడికి కనుక ఈ విధంగా భగవంతుడి పైన అచంచలమైన భక్తి విశ్వాసములతో ఎవరైతే స్తోత్రం చేస్తారో ఆనాడు ద్రౌపది మహానుభావులు వాళ్ళనే అనుగ్రహించినటువంటి స్వామి మనల్ని కూడా అనుగ్రహం చేస్తాడు. స్వామికి అందరిపైన విశ్వాసం ఉంది, అనుగ్రహం ఉంది. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా భగవంతుడిని ఆ విధంగా ఆర్తిగా స్తోత్రం చేయాలి.
చాలా సంతోషం అండి. ముఖ్యంగా ఈ ఆచంటకి రావటం కారణం ఏంటండి?
మంచి అసలైనటువంటి ప్రశ్న ఇదే. ఎందువల్ల అంటే నేను 750 ఊళ్ళల్లో భజన మండలిలు స్థాపిస్తూ ఉన్నాను. ఆ తిరుగు రావటంలో ఆచంట కూడా రావడం జరిగింది. ఆచంటలో నేను ఆ పరమేశ్వరుడి యొక్క దివ్య భవ్య సన్నిధానాన్ని చూచాను. చూసినప్పుడు ఈ యొక్క ఆచంట పరమేశ్వరుడి యొక్క దేవస్థానం గురించినటువంటి చరిత్ర నేను విన్నాను, చాలా ఆనందం కలిగింది. అలాగే ఈ ఊర్లో భజన మండలి అధ్యక్షురాలు ఆవిడ మణిగారని, ఆవిడ దీనికి అధ్యక్షురాలు ఈ ఊర్లో ఆవిడ. అలాగే మిగతా బృందం అందరూ కూడా మొన్న ఉడిపిలో ఏప్రిల్ 15, 16, 17 3 రోజులు 219 కీర్తనలు పాడాం. రెండు రోజుల్లో 219 కీర్తనలు పాడాను. అలాగే అంతకుముందు సంవత్సరంలో సుఖస్థల్ అని ఉత్తర దేశంలో, అంటే ఢిల్లీకి ఒక 125 కిలోమీటర్ దూరంలో 5000 సంవత్సరాల క్రితం శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు భాగవతం చెప్పిన చెట్టు ఉంది అక్కడ. ఆ చెట్టు కింద నేను 3 సార్లు భాగవతం చెప్పడం జరిగింది. అక్కడికి ఈ ఆచంట మణి గారు అక్కడికి రావడం జరిగింది. అంతకుముందు ఈ క్షేత్రం చూచాను కాబట్టి నాకేమనిపించిందంటే, ఒక రోజున ఆచంటలో కూడా, ఆ మహాక్షేత్రంలో కూడా ఈ కార్యక్రమాన్ని, భజన కార్యక్రమం, సంఘటనా కార్యక్రమం అన్ని ఊళ్ళ వాళ్ళని పిలిచి ప్రచారం చేస్తే ఈ ఊరి వాళ్ళకు కూడా తెలుస్తుంది. అలాగే ఆచంట మహాక్షేత్రం గురించి అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు బరంపురం నుంచి వచ్చారు, బరంపురం వాళ్ళకి ఆచంట గురించి తెలియదు, అలాగే నెల్లూరు వాళ్ళకి తెలియదు, విజయవాడ వాళ్ళకి తెలియదు. నిన్నెవరో రాజమండ్రి వాళ్ళు ఆచంట ఎక్కడ ఉందని అడిగారు. కాబట్టి వీళ్ళందరూ ఆచంట క్షేత్రం చూస్తారు, ఈ జనాన్నంతా కూడా ఈ ఆచంట వాళ్ళు చూస్తారు. ఈ భక్తిని కొద్దిగా ప్రచారం అయినట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ క్షేత్రంలో చేసి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా మేము సంపాదించుకోవడమే కాకుండా అందరికీ కూడా భగవంతుడి అనుగ్రహం కలగాలని నేను ఆ కోరికతో ఈ ఊళ్ళో కార్యక్రమం చేయడం జరిగింది.
ఇప్పుడు ఈ ఆచంట వచ్చారు కాబట్టి అండి, ఇక్కడ ఆచంటేశ్వర స్వామిని చూశారు, వారి ప్రాముఖ్యత ఎలా అనిపించింది మీకు?
చాలా గొప్ప అనిపించింది. ఎందుకంటే ఈ ఊర్లో చరిత్ర విన్న తర్వాత, అంటే నేను సినిమా కూడా చూచాను, పరమానందయ్య శిష్యుల కథ అని ఒక సినిమాలో పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షం అవుతారు. అది గొప్ప విషయం. మనం కైలాసానికి వెళ్ళటం కాదు, కైలాసపతి మన ఊరు రావటం, మనకు దర్శనం ఇవ్వటం, అది ఈ ఊర్లో జరిగిందని నేను ఆ సినిమా చూసినప్పుడు తెలుసుకున్నాను. కానీ అది ఆచంట కథ అని నాకు అప్పటికి తెలీదు. ఆచంట వచ్చిన తర్వాత గర్భాలయంలో అక్కడ ఆ పటం చూచాను. అక్కడ ఆ అర్చకులు కూడా ఈ కథను చెప్పడం జరిగింది. ఆ కథ ఈ కథ దాదాపు ఒకటే, అంటే అసలు విషయం ఒకటే. కాబట్టి ఈ నాకు చాలా అనుభూతి ఏంటంటే, అక్కడ లోపల అన్ని చోట్ల నేను భారతదేశం బాగా తిరిగాను, అనేక శివాలయాలు చూచాను. ఎక్కడైనా కూడా పరమేశ్వరుడికి గంధం పెడతారు. పెడితే రేపు రాత్రికే అది ఎండిపోతుంది. కానీ ఆచంటలో రేపు 11 గంటల దాకా కూడా తడిగానే ఉంటుంది.
తడిగా ఉంది.
ఎందువల్ల అంటే పరమేశ్వరుడి యొక్క తలపైన శిరస్సు పైన గంగాదేవి ఉందని అందరికీ తెలుసు. మరి అన్ని ఊళ్ళలో కూడా పరమేశ్వరుడి శిరస్సు పైన గంగాదేవి ఉంది. కానీ ప్రత్యక్షంగా ఇక్కడ పరమేశ్వరుడు ఈ ఊరిని అనుగ్రహం చేయడానికి ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా ఇక్కడ ప్రత్యక్షమైనారు. ఈ రోజుకి కూడా ఆ గంధం అలాగే ఉంది. నేను ఇందాక వెళ్ళి చూసి వచ్చాను సాయంత్రం, అంటే ఉదయం పెట్టిన గంధం తడి తడిగానే ఉంది. అంటే ఇక్కడ ప్రత్యక్షం. కాబట్టి ఈ అనుగ్రహం నాకు చాలా, స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలని నా కోరిక నాకు కలిగింది. కనుకనే ఈ ఊరిలో ప్రోగ్రాం చేయాలనే కోరిక కలిగింది. దాన్ని పరమేశ్వరుడే నెరవేరుస్తున్నాడు. కాబట్టి నా అనుభూతి అందరికీ కలగాలని నా ఉద్దేశం.
మా ఆత్మీయ గోదావరి ఛానల్కి వచ్చి ఇంతసేపు కూడా మాకు మేము అడిగిన ప్రశ్నలన్నిటి కూడా మాకు చక్కగా సమాధానం వివరించారు. చాలా ధన్యవాదాలండి మీకు.
చాలా ఆనందం నాకు కూడా, ఎందుకంటే ఆత్మీయ గోదావరి ఈ యొక్క ఛానల్ అనేది నాకు ఉందని తెలీదు. ఇప్పుడు నన్ను మీరు ఈ ఛానల్ వాళ్ళకి, భక్తులకి, వీళ్ళందరికీ నన్ను పరిచయం చేశారు. కనుక నన్ను పరిచయం చేసినందుకు నేను మీకు, ఈ ఛానల్ వాళ్ళకి, ఈ వీక్షిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు సమర్పించుకుంటూ హరే శ్రీనివాస.
చూశారు కదా మీరందరూ కూడా. ఇప్పుడు మన ముందు గురువుగారు చెప్పిన మాటలన్నీ కూడా ప్రతి మాట కూడా మీరు ప్రత్యేకంగా విన్నారు. వారు చాలా అనుభవంతో ప్రతి చోట కూడా ఎన్నో భజన మండలు ఏర్పాటు చేసి అన్ని ఏర్పాట్లు చేసినా కూడా ఇంకా కూడా ఇప్పుడు వారి వయసు 80 దగ్గర దగ్గరకు వచ్చేస్తుంది. అయినా మన ఛానల్కి వచ్చి మనకి ఈ సందేశాలు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.